స్థానాల్లో అయితే ఏడు నుంచి పది శాతం ఓట్లు వస్తాయి, ఒక్క సీటు ఓటు రాదన్నది వాళ్ళ సర్వే అంచనా, అది నాయకత్వం ఉంది.
హ్మ్. హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటే వాళ్ళ ఆ ఎనిమిది సీట్లు పార్లమెంటు, ఇరవై ఐదు సీట్లు అసెంబ్లీ, వాటిట్లలో గెలుపు అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అందులో అసెంబ్లీ సీట్లలో ఒక ఐదు పక్కన పెట్టినా ఒక ఇరవై అడగండి అని చెప్పింది జాతీయ నాయకత్వం.
హ్మ్.
ఆ లిస్ట్ ఇచ్చి పంపించారు.
హ్మ్. హ్మ్.
అయితే అసలు వీళ్ళు గెలుస్తారనుకుని ఇచ్చినటువంటి అన్ని పక్కన పెట్టించి వేరే ఏయో అంటగట్టారు చంద్రబాబు.
హ్మ్. ఓకే. హ్మ్.
దానివల్ల అంటే అక్కడ వాళ్ళు నేను అనుకోవడం ఏంటంటే ఆలోచించింది ఇంకా అసలు ఏమీ లేదు,
హ్మ్. హ్మ్. అంటే ఏం అంటగడుతున్నా రాష్ట్ర నాయకత్వం చూస్తూ ఊరుకుంది. హ్మ్.
చూస్తూ ఊరుకోవడం అనడానికి కూడా లేదు, రాష్ట్ర నాయకత్వం చెప్దామన్నా వీళ్ళ చేతుల్లో ఏమీ లేదు ప్రాక్టికల్.
హ్మ్. అంటే వీళ్ళు అబ్జెక్షన్ రేజ్ చేస్తే ఆగుతది కదా! నిజంగా చేయాలనుకుంటే.
అంటే ధైర్యం చేయాలి, మనం వద్దు మనం ఒంటరిగా వెళ్ళిపోదామని, అది చేయలేకపోయారు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
రెండవది ఏంటంటే ఫ్రమ్ the beginning అసలు పొత్తు కావాలని బతిలాడుతుంది రాష్ట్ర నాయకత్వం, ఇది ఒకటి అయిపోయింది.
ఆ! మెయిన్ అది. హ్మ్.
ఇంకోటి ఏమైపోయింది, జ అమిత్ షాకి దగ్గరగా ఉంటున్నటువంటి వాళ్ళందరూ B J P T team, B J P Telugu Desam team.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో వాళ్ళు లేదని మనం పొత్తు పెట్టేసుకుంటే బాబే గెలిపిస్తాడు బాబే గెలిపిస్తాడు. సరే చివరికి నేనేమనుకున్నానంటే రాష్ట్ర నాయకత్వం దగ్గర మన దగ్గర దమ్ము లేదు,
హ్మ్.
ఇప్పుడు ఏమీ లేనటువంటి సందర్భంలో బిడ్డ కావాలి,
హ్మ్. అది. హ్మ్.
ఎవరో ఒకళ్ళ బిడ్డను తెచ్చుకున్న మంది బిడ్డను మన బిడ్డ అనుకుంటామే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది జరుగుతుంది అంతే.
హ్మ్. ప్రశాంత్ కిషోర్ ఇష్యూలో.